రోజు రోజుకి తెలంగాణ నిరుద్యోగ సమస్య అతి భయంకరంగా విస్తరిస్తూ ఉంది. జరిగిన ఎగ్జామ్స్ కూడా ట్రాన్స్పరెన్సీ లేక కోర్టులు ముట్టకాలేసి రద్దు చేసే పరిస్థితి చూస్తూ ఉంది. 5 ఏళ్ళుగా, 6 ఏళ్ళుగా కళ్ళల్లో వత్తులేసుకొని జీవితంలో ఏదో ఒక ఉద్యోగం సంపాదించి సెటిల్ కావాలని చెప్పి ఎవరైతే ఆశపడుతున్నారో అలాంటి వాళ్ళకు నిరాశ మిగిలింది. ఆ ఉద్యోగ నియామకాలు, ఆ నోటిఫికేషన్ కూడా గత 20 నెలలుగా ఇక్కడ ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కావచ్చు, ఎన్నికల సభల్లో వాగ్దానం చేసింది 2 లక్షల ఉద్యోగాలు నింపుతానని. కేసీఆర్ యువకుల కళ్ళల్లో మట్టి కొట్టిండు, నిరుద్యోగులను మోసం చేసిందని చెప్పి అయితే ఆనాడు మాటలు చెప్పి అధికారానికి వచ్చిండ్రు. ఇవాటికి ఎక్కడ గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం కొంత నియామకం జరిగింది తప్ప కొత్త నోటిఫికేషన్లలో వీళ్ళు చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటిదాకా రాలేదు. దీని మీద నిరుద్యోగ యువత ఆందోళన కావచ్చు, వాళ్ళ యొక్క ఆక్రోశం కావచ్చు, దాన్ని ఛానలైజ్ చేయడానికి అశోక్ నాయకత్వంలో ఈ నెల 15వ తారీఖు నుంచి ఈ దీక్షను చేపట్టబోతున్నారు. దాని మీద ప్రభుత్వం స్పందించాలని, తక్షణమే నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ముఖ్యంగా తెలంగాణ లక్షలాది మంది నిరుద్యోగ బిడ్డలకు మరొకసారి ఉద్యమ వందనాలు. మరి ఈరోజు నిరుద్యోగుల ఆశాజ్యోతి, మేధావి అశోక్ సార్ మళ్ళీ ఈ ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా, ప్రభుత్వం jobcalender release చేయనందుకు నిరసనగా తక్షణమే 50,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ Sep-15 తారీఖు నుండి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటున్నారు. నేను వారిని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆరోగ్యం జాగ్రత్త, ఇప్పటికే మీరు 2 సార్లు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఉన్నారు. మరి ప్రభుత్వం మొండి వైఖరితోని నిరాహార దీక్షను భగ్నం చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నది. అయితే ఈసారి మాత్రం నేను ఏమైనా సరే నిరుద్యోగుల పక్షాన్నే ఉండి తప్పనిసరిగా 50,000 ఉద్యోగాలు తీసుకొచ్చేదాకా నేను నిద్రపోను, నేను తప్పకుండా నిరాహార దీక్షకే పూనుకుంటాను. ఆయన కూడా ప్రభుత్వం ఎంత మొండిగా ఉందో అంతే మొండిగా అశోక్ సార్ కూడా ఉన్నారు. సో మరి ఇలాంటి ఒక మహా ఉద్యమానికి మరి ఆయన ఈరోజు ఈ స్థాయికి పోరాటం వచ్చిందంటే, ఇంత తీవ్ర స్థాయికి సమస్య జటిలం అయిపోయిందంటే నిజంగా revanthreddy సిగ్గుతో తల వంచుకోవాలి, కాంగ్రెస్ నాయకులు సిగ్గుతో తల వంచుకోవాలి.
ఇలా గ్రూప్ 1 పేపరు మళ్ళీ ఎగ్జామ్ మూల్యాంకనం చేయమన్నదని గౌరవ హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందంటే, జడ్జిమెంట్ ఇచ్చిందంటే, కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎంత ఘోరంగా పనిచేస్తుందో మీ అందరికీ కూడా అర్థమైంది. అలాగే గ్రూప్ 2 రిజల్ట్స్ ఇంతవరకు రాలేదు, గ్రూప్ 3 కూడా అలాగే ఉన్నది. అదేవిధంగా చాలా నోటిఫికేషన్ కూడా రావాల్సిన అవసరం ఉంది, అవి కూడా రాలేదు. మరి వీటన్నిటి మీద కూడా వారు పోరాడుతా అంటున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి, అదేవిధంగా నేను పర్సనల్గా నా తరపు నుంచి కూడా వారికి పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నా, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్తా ఉన్నా. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నిరుద్యోగ బిడ్డలందరూ కూడా అశోక్ గారికి సంఘీభావం తెలిపే విధంగా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో పోరాటం చేయాలని చెప్పేసి మరి రిక్వెస్ట్ చేస్తూ మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా, ఒక మేధావి ఈరోజు తన ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమవుతున్నాడంటే మీరు ఈరోజు సిగ్గుతో తల వంచుకోవాలి ముఖ్యమంత్రి గారు. అర్జెంటుగా ఆయన స్టార్ట్ చేయకముందే మీరు నోటిఫికేషన్లు ఇచ్చే ప్రయత్నం చేయండి, లేకపోతే ఒక స్టేట్మెంట్ అన్నా ఇవ్వండి. కనీసం మేము ఇస్తున్నాం పలానా డేట్ నాడు ఇస్తాం, గతంలో మోసం చేసినట్టు కాకుండా కనీసం ఈసారైనా నేను తప్పనిసరిగా ఈ రోజు ఈ నోటిఫికేషన్ ఇస్తానని మీరు ప్రకటించండి, ఆయన ప్రాణాలని కాపాడండి అని చెప్పి చెప్తూ మరొకసారి అందరికీ కూడా జై తెలంగాణ.
2 లక్షల ఉద్యోగాల సాధనకై Sep-15 నుంచి ఆమరణ నిరాహార దీక్ష అశోక్ గారి ఆధ్వర్యం లోపల జరగబోతుంది. ఆమరణ నిరాహార దీక్షలు చేయడం వారి కొత్త కాదు. నిరుద్యోగుల కోసం, వారి హక్కుల కోసం, వారి యొక్క సమస్యల సాధన కోసం గతంలోనే 2 సార్లు ఇలాంటి దీక్ష చేసినటువంటి నేపథ్యం వారికి ఉన్నది. మూడోసారి అంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత, ఈ ప్రభుత్వం వస్తే నిరుద్యోగుల యొక్క బ్రతుకు చిత్రం మారుతుంది అని చెప్పేసి ప్రతి నిరుద్యోగి లాస్ట్ ఎలక్షన్స్ లోపల వారి వారి ఊర్లకు వెళ్లి వారి వారి బంధువులకు ఫోన్లు చేసి వారికి తెలిసినటువంటి మిత్రులకి మీరు ఓట్లు వేయండి, ఈ ప్రభుత్వం వస్తే మా బ్రతుకు మారుతుంది అని చెప్పేసి క్యాంపెయిన్ లోపల పాల్గొని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. మరి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పేసి పేరు చెప్పుకుంటా ఉన్నది. మరి ప్రజాప్రభుత్వం అని చెప్పేసి పేరు చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం నిరుద్యోగుల యొక్క గొంతును ప్రతిసారి నొక్కుతూ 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 వారిని కంప్లీట్ గా శ్మశానానికి తీసుకెళ్లేటువంటి పరిస్థితికి ఒక విధంగా ఒక పాలసీని డిజైన్ చేసినట్టు నాకు అనిపిస్తా ఉంది. మరి ఇలాంటి దుందుడుకు స్వభావం, ఇలాంటి భేషజాలకు వెళ్లేటువంటి ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల లోపల నిరుద్యోగుల యొక్క హక్కులను గౌరవించవు. నిన్నటికి నిన్న గ్రూప్ 1 జడ్జిమెంట్ వచ్చింది. మరి గ్రూప్ 1 జడ్జిమెంట్ లోపల హైకోర్టు, హానరబుల్ హైకోర్టును రెస్పెక్ట్ చేయాలి tgpsc కానీ ఇటువైపు ప్రభుత్వం కానీ. అలా కాకుండా మేము డివిజన్ బెంచ్కి వెళ్తాం, మేము సుప్రీంకోర్టుకు వెళ్తాం, మేము క్యూరేటివ్ పిటిషన్ ను దాఖలు చేస్తాం, ఇలాంటి స్టేట్మెంట్స్, ఇలాంటి మీటింగ్లు కాదు. ఈ ప్రభుత్వం రావడం లోపల కీలక భూమిక పోషించినటువంటి నిరుద్యోగుల యొక్క హక్కులను గౌరవించండి.
Honourable High Court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాపీ ఏదైతే ఉందో దాన్ని రెస్పెక్ట్ చేయండి. సో చేసి you come forwards, you come down and give a hope to the unemployed youth in the state of Telangana. Because ఈ ప్రభుత్వం పైన గంపెడు ఆశలు పెట్టుకుని ఉన్నారు. ఈగోలొద్దు, అవసరం లేదు మనకు, భేషజాలు అవసరం లేదు, పట్టుదలలు ఎందుకండి మనకు? వీళ్ళే కదా, వీళ్ళందరే కదా మీకు ఓట్లు వేసి గెలిపించింది. ఒకసారి రండి, మాట్లాడండి, అశోక్ నగర్కి రండి, పక్కనే కదా సెక్రటేరియట్. ఎంత అశోక్ నగర్ సిటీ సెంటర్ లైబ్రరీకి స్వయం ఒక 2 కిలోమీటర్ల దూరం ఉన్నారు. కూర్చోండి, మాట్లాడండి. మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు మీరు అంటే గొంతెమ్మ కోరికలు కాదు కదా వీళ్ళు కోరేది. రీ ఎగ్జామ్ పెట్టండి, జీవో వీలైతే జీవో 29 రద్దు చేయండి, రద్దు చేసి రీ నోటిఫికేషన్ ఇవ్వండి. ఎందుకంటే నోటిఫికేషన్ లోపలనే 1.25 లక్ష లోపాలు ఉన్నాయి, ఇచ్చినటువంటి కీ లోపల 1.25 లక్ష లోపాలు ఉన్నాయి. ఇవాల్యుయేషన్ ప్రాసెస్ ఇక చెప్పాల్సినటువంటి పనే లేదు. చాలా క్లియర్ కట్ గా జడ్జి గారు 222 పేజీల జడ్జిమెంట్ లోపల ప్రతి అంశాన్ని కళ్ళకు కట్టినట్టు ఉద్వేగపూరితంగా చూపించినటువంటి నేపథ్యం మనకు ఆ జడ్జిమెంట్ కాపీ లోపల కనబడతా ఉంది. మరి అంత క్లియర్ గా ఇచ్చినప్పుడు మళ్ళీ ఇంకా ఈగోలు ఎందుకంటే నాకు అర్థం కాదు. దయచేసి మీరు డివిజన్ బెంచ్కి వెళ్ళడం ఆపండి, వినండి వీళ్ళ సమస్యలు, ఆలోచన చేయండి, విశ్లేషణ చేయండి, అర్థం చేసుకోండి. విభిన్న రీతి లోపల డిఫరెంట్ ఎక్స్పర్ట్స్ మనకు ఉన్నారు కాబట్టి లీగల్ అడ్వైజెస్, సజెషన్స్ ఏవైతే ఉన్నాయో తీసుకోండి. తీసుకొని ఆగండి దయచేసి. ఆ తీర్పును మరొకసారి చెప్తున్నాను, గౌరవించండి, రీ ఎగ్జామ్ పెట్టండి, వీలైతే జీవో 29 రద్దు చేసి కంప్లీట్ గా మొదటి నుంచి రీనోటిఫికేషన్ ఇచ్చి అందరు నిరుద్యోగులకు న్యాయం చేసేటువంటి విధంగా మీ ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రం లోపల ఉండేటువంటి నిరుద్యోగ సమాజానికి నా వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది నిరుద్యోగ గర్జన లాంటి దీక్ష. ఇది వారి స్వలాభం కోసం వారి కోసం చేయట్లేదు. ఇది ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి 40 లక్షల నిరుద్యోగులకు సంబంధించినటువంటి హక్కుల సాధన కోసం వారు ఈ దీక్షకు పూనుకున్నారు. కాబట్టి మనమందరం కూడా సోషల్ మీడియా లోపల వారికి మద్దతు తెలిపే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే వారు దీక్షను కొనసాగించడం జరుగుతూ ఉంటుందో 15th తర్వాత అక్కడికి వెళ్దాం, ఫిజికల్ గా మద్దతు తెలిపేటువంటి ప్రయత్నం చేద్దాము. కాబట్టి చేయి చేయి కలిపితేనే ప్రెషర్ బిల్డ్ అవుతుంది. ఆ ప్రెషర్ ప్రభుత్వానికి తెలుస్తుంది, ప్రభుత్వం మెడలు వంచుతుంది. దానివల్ల మాత్రమే మన యొక్క హక్కులు ఏవైతే ఈ 2 లక్షల ఉద్యోగాల సాధన ఏదైతే ఉందో దాన్ని మనము పొందే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి we unite, we fight together, we will get it together.
All the best.
చేసే వరకు కూడా విడ్రా కాకుండా ఉండాల్సిందే. బయట ఉండి మనందరం మనం చేసే పాత్రలు చేయాలి. కానీ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అసలు మీరు చేయాల్సిన పనిది. ఓట్ల నాడు ఓట్లు వేయించుకొని నిరుద్యోగులతోటే మేము అధికారంలోకి వచ్చినామని ముఖ్యమంత్రి ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీరు లేనిది నేను లేను అని మాట్లాడిండు. ఇవాళ వీళ్ళని ఎక్కడో ఎడారిలో పడేసిండు. మీరు గంగలో కొట్టుకపోయినా పర్వాలేదు నాయన, సముద్రంలో మీరు మునిగిపోయినా పర్వాలేదు, మీకు శవయాత్రలు అయినా పర్వాలేదు, కానీ నా అధికారం నాకు మంచిగా ఉంటుందని చెప్పని అనుకొని పెట్టుకున్నాడు. ఇనుప కంచెలు తెగ్గొట్టినాను అన్నాడు. ఇనుప కంచెలు పెట్టుకుని యూనివర్సిటీకి వచ్చిండు మళ్ళా మొన్న మళ్ళా. నీది ఈ జనం కూడా ఈ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఒక పైశాచిక పాలనకు వ్యతిరేకంగా ఇటువంటి పోరాటాలలో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ నిరాహార దీక్షకు సంపూర్ణంగా నిరుద్యోగ యువకులంతా కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. తను ఆడ కూర్చుంటే బయట చేయాల్సిన పనులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. సరే, అది ఆ వ్యూహాలన్నీ తర్వాత చెప్తాం, కానీ దీన్ని మాత్రం నేను సంపూర్ణంగా, నేనే కాదు తెలంగాణ సమాజం కూడా సపోర్ట్ ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్తున్నాను.
యువనేత అశోక్ చేపట్టిన దీక్షకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రభుత్వం మొదట్లో కొద్దిగా హడావిడి చేసి పాత నోటిఫికేషన్లను కొత్త పాత చేసి కొన్ని భర్తీ చేసినప్పటికీ ఇప్పటికీ ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. టీచర్ ఉద్యోగాలు 20,000 నుంచి 30,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. అదే గవర్నమెంట్ స్కూళ్ళలో దాదాపు 10 నుంచి 12,000 ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా ఎయిడెడ్ స్కూల్లో 5,900, గురుకులాల్లో దాదాపు 7-8 వేలు, కస్తూర్బాలో, మోడల్ స్కూల్లో పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు ఉంటే ఇంతవరకు వాటిని భర్తీ చేయకుండా అన్యాయం చేస్తున్నారు. ఒకవైపు లక్షలాది నిరుద్యోగులు బీఈడి టెట్ పాస్ అయ్యి, బీఈడి పాస్ అయ్యి, డిఈడి పాస్ అయ్యి రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళ శక్తియుక్తులు వృధా చేసుకుంటారు. అదేవిధంగా గ్రూప్ 1 మీరు చూస్తూనే ఉన్నారు. హైకోర్టు తప్పు పట్టింది, దాన్ని మళ్ళా రీ ఎగ్జామ్ రివాల్యుయేషన్ చేయాలని చెప్పింది. దాన్ని అదొకటి ఇది ఉండంగా కూడా గ్రూప్ 1లో దాదాపు 2,000కు పైగా వేకెన్సీలు ఉంటే కేవలం 561, 63, 563 మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చేశారు. అది ఇంకా అటు ఇటు ఊగిసలాడుతుంది. కాబట్టి దాన్ని మరొకసారి రివ్యూ చేయాలి, లేదా ఇది ఈ నోటిఫికేషన్ విడిగా లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకోటి కొత్త నోటిఫికేషన్ వేసి వాటి భర్తీకి కూడా చర్య తీసుకోవాలి. గ్రూప్ 2 అది అయిపోయింది దాదాపు, దాన్ని మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేయాలి. గ్రూప్ 3, గ్రూప్ 4 కూడా పాత అయిపోయినాయి కాబట్టి పెద్ద ఎత్తున వేకెన్సీలు ఉన్నాయి. ఆ వేకెన్సీల మీద రాష్ట్ర ప్రభుత్వం ఓ రివ్యూ చేయాలి, ఉన్నత స్థాయి కమిటీ చేయాలి. ఎందుకంటే కొత్త జిల్లాలు వచ్చాయి, 23 కొత్త జిల్లాలు.
500 దాదాపు మండలాలు 120 అయింది. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులో 30, అదేవిధంగా ఇంకా మున్సిపాలిటీలు 75, మున్సిపల్ కార్పొరేషన్ 7, పోలీస్ కమిషనరేట్ 7, కొత్త పోలీస్ స్టేషన్ ఒక 130 పెద్ద ఎత్తున వచ్చినాయి. వీటి భర్తీకి చర్యలు తీసుకోవాలి. కొత్త ఎత్తున ఆఫీసులు ఓపెన్ చేసారు కానీ పోస్టులు క్రియేట్ చేయలేదు. కాబట్టి పోస్టులు క్రియేట్ చేసి అవసరానికి తగ్గట్టు, ఉదాహరణకు 33 జిల్లాలు కొత్త మొత్తమైనాయి, 23 కొత్త జిల్లాలు అయినాయి. 23 కొత్త జిల్లాలకు 23లో 40 శాఖలు ఉంటాయి. 40 శాఖలలో ఏ ఒక్క శాఖ కొత్త ఆఫీసర్ కానీ కొత్త సిబ్బంది లేవు. ఉన్న వాళ్ళతోటే సర్ది చేకుంటూ ఉంటారు. దాంతో కొత్త జిల్లాల ప్రయోజనం ఏంటిది, కొత్త ఆఫీసుల ప్రయోజనం ఏంటిది? పరిపాలన ప్రజల వద్ద తీసుకుపోవాలనే ఉద్దేశంతో కొత్త జిల్లాలు తీసుకొచ్చారు. దానిలో నువ్వు సిబ్బంది లేకుండా, స్టాఫ్ లేకుండా, వెల్ క్వాలిఫైడ్, వెల్ ఎఫిషియెంట్ సిబ్బంది లేకుండా ఏ విధంగా పరిపాలన కొనసాగుతుంది? ఒక్కొక్కరికి ఇంజనీర్లు, అదేవిధంగా ఇన్స్పెక్టర్లు, గ్రామ పాలన అధికారులు పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి. టీచర్ పోస్టు ఖాళీలు ఉన్నాయి. పోలీసు ఉద్యోగాలు దాదాపు 20,000 ఖాళీలు ఉన్నాయి. పోలీసు ఉద్యోగాలను రిటైర్మెంట్ వల్ల, నాన్ జాయినింగ్ వల్ల అనేక రకాలుగా ఏర్పడి వాటన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పి అశోక్ చేపట్టిన దీక్షకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే నిరుద్యోగుల మద్దతు. ఒక్కొక్క నిరుద్యోగి వాళ్ళ సొంత పైసలు పెట్టుకొని, కార్లు తీసుకొని, వెహికల్ తీసుకొని ఊళ్ళలో తిరిగారు. గతంలో మేము అనేక ఉద్యమాలు చేశాం పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అప్పుడు నిరుద్యోగులంతా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేస్తలేదని వెంటాడి వెంటాడి ఎంబడి తరిగి ఎంబడి తరిగి చీల్చి చెండాడి ఓడించారు. కేసీఆర్ను ఓడించడం అంటే అంత చిన్న విషయం కాదు. ఇది కాంగ్రెస్ బలం కాదు, అది నిరుద్యోగుల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించి నిరుద్యోగులను తక్కువ అంటే లేకు, ఇది దశల వారిగా తొక్కేస్తా తీసేస్తా ఆయన పక్కకు పెట్టు, ఎంతమంది తొక్కేస్తా ఎంతమంది దీక్ష చేస్తారు. తర్వాత వరుసగా ఉద్యమాలు పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 600 సార్లు ధర్నాలు మీటింగ్లు పెట్టి భావజాలాన్ని నిరుద్యోగ వ్యతిరేక ఈ ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసి వెంటాడి ఓడించాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చుకోవాలి. ఇప్పటికి గౌరవిస్తున్నాం. ముఖ్యమంత్రి యువకుడు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. ఉద్యోగాల భర్తీ కావాలి.
ఖాళీలనే మేము కొత్త ఉద్యోగాలు అడుగుతలేం, ఖాళీలు భర్తీ చేయి, ఉన్న ఖాళీలు భర్తీ చేయి, రివ్యూ చేయి. ఆఫీసర్లు చెప్పిందే కాదు, అంతా అడిగి తెలుసుకొని చేయి. ఇక్కడ ఉన్నది ప్రైవేట్ రంగంలో కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. అవి రాష్ట్ర తెలంగాణ వాళ్ళకి దక్కలేవు, వేరే వేరే స్టేట్ వాళ్ళు కొట్టుకొని పోతున్నారు. అందుకే తెలంగాణ వాళ్ళకే ఈ ప్రైవేట్ కంపెనీల ఐటీలలో కానీ ఇతర దాంట్లో కానీ ఇవ్వాలి. అదేవిధంగా ఫారిన్ పోయేటోళ్లకు ఎంకరేజ్ చేయడానికి విదేశీ స్టైఫండ్ ఇవ్వాలి. ఈ విధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారాన్ని ప్రభుత్వం చేపట్టకపోతే ఈ నిరుద్యోగులు మీకు మళ్ళా ఓడించి మాజీల జాబితాలో కలుపుతారు. కొత్త ప్రభుత్వం వచ్చినాక తప్పనిసరి పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ప్రభుత్వం.